Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పదమూడవ తేదీ నాలుగవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏకువజాములో ఈ నాలుగు గంటల సమయంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని పరిశుద్ధుడైన నా దేవదేవుని కృప కలిగిన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, గణపరచుటకు ఆ ప్రభువారు మనకు దయచేసిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ గుడ్ ఫ్రైడే ఏసుక్రీస్తు ప్రభువు వారు సిలువ యాగ దినం చాలా దగ్గరలో, అంటే నెక్స్ట్ ఈరోజు పునరుద్ధాన దినం కదా, శుక్రవారం దినం పద్దెనిమిదవ తేదీ, అంటే ఇంకొక ఫైవ్ డేస్లో మనకు రాబోతుంది. కాబట్టి ఈ ఏడు మాటల గురించి నేను ఈ అందిన ఆహారంలో కొంతమేరకు మీతో ముచ్చటించాలని పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ప్రేరేపించబడి నేను మాట్లాడడం జరుగుతుంది. ఇంతకు పూర్వం పరమగీత ప్రసంగ వాహిని అనే ధారావాహిక మనం ఆఫ్ చేసి సిలువ విలువ, సిలువ ధ్యానము, అలాగే ఏడు మాటలు, వీటి గురించి మనం కొన్ని దినాలు ధ్యానం చేసుకుంటే మంచిదని ఆత్మదేవుడు మనతో చెప్పడాన్ని బట్టి మనం ఈ విధంగా ఈ యొక్క ఏడు మాటలను ధ్యానం చేసుకుంటున్నాం. నిన్నటి దినము తండ్రి వీరేమి చేయిచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనములో. ఈ దినము లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడవ వచనంలో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. అలాగే యోహాను సు మూడవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు వచనంలో అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. అలాగే నాలుగవ మాట ఏలి ఏలి లామా సబక్తాయి అని బిగ్గరగా కేకవేసెను, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అనే అర్థం. ఇది మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరు వచనంలో. అలాగే ప్రియులారా, ఐదవ మాట నేను దప్పిగొనుచున్నాను యేసయ్య అంటున్నాడు యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో. అలాగే ఆరవ మాట సమాప్తమైనది, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనంలో. అలాగే చివరి మాట ఆ తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను, లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరు. ఈ ఏడు మాటల్లో మనము ఈ రెండవ మాట అయినా నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఇది చాలా ఆశ్చర్యకరం. ఒక దొంగ, ఆ ఇద్దరు దొంగల మధ్యలో యేసుక్రీస్తు ప్రభు ఆ గొల్గొతా కొండపైన సిలువ వేయబడతాడు. ఆ కపాల స్థలం, ఆ గొల్గొతా కొండ. ఆ గొల్గొతా కొండపైన ఇద్దరు దొంగలు ఆల్రెడీ యేసయ్య కంటే ముందుగానే తెచ్చి వాళ్ళని సిలువ వేసి ఉంటారు. తర్వాత యేసుక్రీస్తు ప్రభువుని తీసుకొచ్చి ఆ దొంగల మధ్యలో ఈయన్ని సిలువ వేస్తారు. కుడివైపు ఒక దొంగ ఉంటాడు, ఎడమ వైపు ఒక దొంగ ఉంటాడు. అక్కడ సంభాషణ జరుగుతుంది ప్రియులారా, మనకు తెలుసు. అది వివరించే అంత టైం లేదు, కానీ నేను త్వరగా ముందుకెళ్ళిపోతాను. సంభాషణ జరుగుతుంది. అయ్యా, నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించరాదా అంటాడు ఎడమ వైపు ఉండే దొంగ. కుడివైపు ఉండే దొంగ అంటాడు, అరే నీకు బుద్ధి ఉందా లేదా, ఆ మహనీయుడిని కొట్టుకొని అంత గొప్ప అంత మాట అంటావా? మనమైతే ఎన్నో నేరాలు ఘోరాలు చేశాం, ఇది మనకు తగిన శిక్ష, మనం అనుభవించాల్సి ఉంది. కానీ అనీతిపరుడైన ఆ దేవదేవుడికి ఇది తగిన శిక్ష కాదు. అప్పుడు అంటాడు, అయ్యా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నన్ను క్షమించు, నేను ఈ శిక్షా విధికి తగ్గిన వాడినే, నేను పాపం చేశాను కాబట్టి నేను ఎట్టా చనిపోతాను, నువ్వు మరలా పరలోక రాజ్య స్థాపన స్థాపకుడు నువ్వు, ఒక రాజ్యం ఉంది నీ రాజ్యం. ఈ లోకంలో నేను మరణించిన తర్వాత నరకానికో లేక పరలోకానికో వెళ్ళాలి. రెండు మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల్లో ప్రస్తుతం నేను ఉండే పరిస్థితిని బట్టి మరణిస్తే నేను నరక ప్రాప్తుడను. కావున నన్ను క్షమించి నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అంటే ఆయన అంటాడు, నేడు అప్పుడే this day నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. హల్లెలూయా. పరదైసు అనే మాట పరమానంద నివాసం. అది దేవుడు అప్పటికప్పుడు, అంతకు పూర్వం పరదైసు లేదు ప్రియులారా. క్రీస్తు ప్రభువారు క్రీస్తు ప్రభువారు శిలువపై మరణించి మృత్యుంజయుడైన తరువాత ఆయన నమ్మిన బిడ్డల కోసం ఆయన ఒక పరదైసుని ఏర్పాటు చేస్తాడు. ఆ పరదైసు ఆ పరదైసు నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. మృతుల లోకానికి వెళ్ళి ఆ మృతుల లోకంలో ఉన్న నీతిమంతులను అందరినీ కూడా ఆయన పరదైసుకు ఈ దొంగతో సమానంగా తీసుకెళ్తాడు. ఎంత గొప్ప ఆశీర్వాదకరం, ఎంత గొప్ప ఆశీర్వాదకరం. కాబట్టి దేవుని నమ్మిన బిడ్డల యొక్క ఆత్మలన్నీ కూడా ప్రస్తుతం పరదైసులో ఉన్నాయి.
కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎంత గొప్ప రక్షణ ఈ శిష్యు ఈ యొక్క దొంగ పొందాడు. చాలామంది అంటారు, మంచిదే, ఆ చచ్చిపోయేటప్పుడు అయ్యా క్షమించంటే సరిపోతులే, నేను కూడా దొంగలాగా పరలోక రాజ్యం పోతాను. దేవుడు అంటాడు, నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందు అనే మాట నన్ను ఎందుకంటావు? అంత బందిపోటు దొంగనే దేవుడు క్షమించాడు కదా. కాబట్టి ఈ ఈ మార్గం బాగుంది, బతికినంతకాలం జలసాగా లోకంలో బ్రతుకుతాను, చనిపోయేటప్పుడు క్షమించు నాయనా అని ఆయన కన్నీరు గార్చి మున్నీరు కన్నీరు మున్నీరుగా గొగ్గోలు పెట్టి దేవుడి దగ్గర దుఃఖించి కన్నీరు ప్రార్థన చేస్తాను. కన్నీటి ప్రార్థన కరిగిపోయే దేవుడు కదా నా దేవుడు అంటే ఈయన బాగా ప్రసంగాలు ఈయన ఉంటాడు కదా అని చెప్తా ఉంటారు. కానీ ప్రియులరా, ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఆయన బాప్తిసం తీసుకోలేదు, పరిశుద్ధాత్మ పొందలేదు, ఆయన మంచి క్రియలు చేయలేదు, ఆయన గుడికి వెళ్ళలేదు, ఆయన దశంభాగం వేయలేదు, ఆయన ద దైవజనులతోటి సేవలో తిరగలేదు, ఆయన చర్చిలో పరిచర్య చేయలేదు. మరి ఏమీ లేకుండా ఈ క్వాలిఫికేషన్స్ అంటే అన్నీ ఉంటే కదా పరలోక రాజ్యం పోయేది. దైవజనులు మాతో చెప్తుంటారు కదా. ఏమీ లేకుండా ఏకాఏకిన నేడు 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 ఈరోజే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందో అన్నా అన్నాడే, ఇది ఏంటి అనే ఒక అనుమాన అభిప్రాయాలు వెలుబుచ్చుతూ ఉంటారు బైబిల్ తెలిసిన మన క్రైస్తవులే. వాళ్ళ వాళ్ళు సంపూర్ణంగా తెలియదు బైబిల్ వాళ్ళకు, అటు ఇటుగా అనేవాళ్ళుగా ఉంటారు. నామకార్థంగా ఏదో గుడికి వస్తూ పోతూ తల్లిదండ్రులు రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు. ఏదో ఆదివారం క్రైస్తవులు, పండగ క్రైస్తవులు, లేకపోతే పుట్టినరోజు క్రైస్తవులు, వివాహ క్రైస్తవులు, అనేక రకాలైన క్రైస్తవులు ఉన్నారులేండి. ఆ కోవకు చెందిన వాళ్ళు కొంతమంది ఉంటారు, నేను కాదు. అయితే ప్రియులరా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు ఆ దొంగను నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందో అని చెప్పడానికి ఒకే ఒక కారణం ఏంటో తెలుసా? ఆ దొంగ పొందిన పశ్చాత్తాపం. సరే, పశ్చాత్తాపం పొందాడండి, ఆయనకి టైం ఉందా? మారు మనసు పొందాడు. ఆయన బాప్తీసం తీసుకోగలడా? కిందకి దిగి పరిశుద్ధాత్మ పొందగలడా? దేవుని సంఘంలో పెద్దగా ఉండగలడా? పరిచర్య చేయగలడా? దేవుని సువార్త కోసం కష్టపడగలడా? There is no time. నేడు ఈరోజే. దానికి కొన్ని వచనాలు నేను చెప్తాను. ఒకటి రెండు వచనాలు చదివి మిగతావన్నీ మీకు చెప్తాను, రాసుకోండి. మొట్టమొదటిగా మనం రక్షింపబడ్డాము అంటే విశ్వాసము ద్వారానే, కృపచేతనే రక్షింపబడి ఉన్నాం.
విశ్వాసం ద్వారానే, మనం చేసే నీతి క్రియల ద్వారా కాదు. చదవండి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిది నుంచి తొమ్మిది వచనాలు చదివితే, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు. ఏంది ఈ రక్షణ? ఈ గొప్ప రక్షణ మీ వలన కలిగినది కాదు. చాలా క్లియర్గా చెప్తున్నాడు. దేవుని వరమే. That is God gift. అది ఏడో వచనంలో అంటాడు, క్రియల వలన కలిగినది కాదు కనుక ఎవడు కూడా అతిశయపడడానికి వీల్లేదురా బాబు అంటాడు. ఎఫెసీ సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు రచిస్తూ, ఇది కేవలము విశ్వాసము ద్వారా కృపచేత రక్షింపబడ్డావయ్యా. నేను కూడా రక్షింపబడ్డానంటే ఆయన విశ్ ఆయన పట్ల నాకుండే విశ్వాసం, రెండోది ఆయన కృప మాత్రమే. లేక నా నీతి క్రియలు, నా భక్తి, నా ప్రార్థన, నా సేవ వీటి ద్వారా కానే కాదు. ఇది మీ వలన కలిగింది కాదు. నీ నువ్వు చేసే నీతి క్రియల వలన ఈ రక్షణ కలగలేదు. ఈ రక్షణ కలిగింది అంటే అది దేవుని వరమే ఫస్ట్ది. రెండోది క్రియల వలన కలిగింది కాదు ఇది. అవునా? ఎఫెసు సంఘానికి చాలా క్లియర్గా అపోస్తలుడైన పౌలు గారు రాస్తున్నాడు. అలాగే తీతుకు రాసిన పత్రికలో మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా గాక కనికరము చొప్పునే రక్షింపబడి ఉన్నాం. మనము నీతి వలన అనుసరించి చేసిన క్రియల మూలంగా రక్షింపబడలేదు, దేవుని కనికరము వలనే రక్షింపబడి ఉన్నాం. కావున ప్రియులరా, ఈ దొంగ కూడా అది దేవుడు ఆ దొంగకి ఇచ్చిన గిఫ్ట్ అది. ఆయన నీతి క్రియలు, ఆయన భక్తి, ఆయన విశ్వాసము, ఆయన పరిచర్య అది కాదు. అయితే అసలు ఆయనకి సమయం లేదు, ఆయన నిరూపించడానికి సమయం లేదు అనని మనం కూడా ఆ విధంగా చేస్తే పోతాంలే అనుకోవడం పొరపాటు. దేవుడు నీకు చాలా సమయం ఇచ్చాడు. నేడు ఈ దినం వాక్యం వింటున్న ప్రియులారా, ఈ దినం కూడా ప్రభు నీకు సమయం ఇచ్చాడు. మరు క్షణం ఏం జరుగుతుందో, రేపటి దినం ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఈ నేడు అనే సమయం ఉండగానే మనం రక్షించబడాలి. ప్రతి దినము నేడు. మనకి ఇక్కడ ఒక ఇంకా మీకు కొన్ని వచనాలు చెప్తాను, రాసుకోండి, ఎందుకంటే అవి చెప్పడానికి సమయం లేదు కాబట్టి. విశ్వాసము ద్వారా నీతిగా తీర్చబడ్డాం.
ఏమండి, విశ్వాసము ద్వారా అంటే కృప ద్వారా మనము నీతిగా ఎంచబడ్డాం. రెండోది విశ్వాసము ద్వారా ఎంచబడడం అనేది, నీతిగా ఎంచబడడం అనేది మనకు కొన్ని వచనాలు. హబక్కూకు రెండవ అధ్యాయం నాలుగవ వచనం, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఒకటో వచనం, గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం, అలాగే పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం. ఈ వచనాల్లో విశ్వాసము ద్వారా నేను రక్షించబడ్డావని ముఖ్యంగా అపోస్తలుడైన పౌలు గారు చాలా చక్కగా ఆ రోమా సంఘానికి, గలతీ సంఘానికి, ఫిలిప్పీ సంఘానికి ఆయన రాస్తాడు ప్రియులారా. అలాగే కృప ద్వారానే రక్షణ, ఫస్ట్ విశ్వాసము, రెండోది కృప. ఈ కృప ద్వారా రక్షణ అని అపోస్తుల కార్యంలో పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనం, అలాగే రోమీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై నాలుగు, రోమీయులకు రాసిన పత్రిక అదే పత్రిక ఐదు పదిహేను, అదే రోమీయులకు రాసిన పత్రిక పదకొండు ఆరులోను, అలాగే తీతు రెండవ అధ్యాయం పదకొండవ వచనం, మూడవ అధ్యాయం ఏడవ వచనంలో కేవలము నీవు కృప ద్వారా మాత్రమే రక్షించబడ్డావు అని చాలా వివరంగా లేఖనాలు మనకు వివరిస్తూ ఉన్నాయి. కావున ప్రియులారా, ఆ దొంగ ఆ పరదైసులో స్థానం పొందడానికి ఆయన కలిగిన పశ్చాత్తాపం. రెండోది, ఇది కేవలము ఆయన కృప ద్వారా రక్షించబడ్డారు. రెండోది, ఆయన విశ్వసించాడు. నువ్వు మరలా వస్తావు, ఒక పరలోక రాజ్యం ఉంది, నువ్వు దేవుని కుమారుడవు, నువ్వు రక్షకుడవు, నన్ను రక్షించని విశ్వసించాడు. ఆయన రక్షకుడని మన నోటితో ఒప్పుకొని మనము విశ్వసించిన యెడల ఆయన కృప ద్వారా ఒక గిఫ్ట్ మనకిస్తాడు, అదే పరదైస్. హల్లెలూయా. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని ప్రభు చెప్తూ ఉన్నాడు ఆ దొంగతో. ప్రియా దేవుని బిడ్డ, ఈ దినము మనకు కూడా నేడు అనే ఒక దినాన్ని ప్రభు ఇచ్చాడు. ఈ వాక్యమైన కృప దేవుడు నీకు ఇచ్చాడు. ఇంకా సంపూర్ణ రక్షణ పొందకపోయినట్లయితే అదే దేవుని నమ్ముకొని ఆయన విశ్వాసం ఉంచి పరదైసు చేరుదముగాక. హల్లెలూయా. దేవుడు అలాంటి కృప మనకు దయచేయునుగాక. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. ప్రియులారా, ఈ దినం ప్రతి ఒక్కరూ పామ్ సండే కదా, మట్టల ఆదివారం, వెంట వెంటనే వెళ్ళండి మీ ఆలయాలకు వెళ్ళి ఈ పామ్ సండేలో పరిశుద్ధాత్మ దేవుడు ఏం మాట్లాడతాడో విని దేవుని ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటున్నాను. హల్లెలూయా.